కాపరి కిందకి మనం వస్తాం. సాతాన్ని మనం జయిస్తాం. సాతాన్ని మనం ఈజీగా జయిస్తాం. మన కాపరి ఎవరు? ఆ మంచి గొర్రెల కాపరి, గుడ్ షెపర్డ్. మన యేసయ్య మంచి గొర్రెల కాపరి. పరిశుద్ధంగా మనం జీవిస్తున్నప్పుడు ఆయన మనల్ని కాస్తాడు. ఆయన మనల్ని ఆ కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు. అప్పుడు సాతాను మీద నీకు జయం అనేది లభిస్తున్నది. మరి డానియల్ గారు కూడా పరిశుద్ధంగా జీవించిన ప్రభువా, నీలా ఒక్క రోజైనా ఉండాలి ప్రభువా అని ఎంతగానో ఆయన ప్రార్థనలో పెరుగులాడేవాడు. చూడండి, భక్తుడు సాధు సుందర్ సింగ్, సెయింట్ ఫ్రాన్సిస్ అనే భక్తుడు కూడా సామాన్యమైన వస్త్రాలు ధరించి వాడు దేనికి ఇంపార్టెన్స్ ఇచ్చేవాడంటే పరిశుద్ధ జీవితానికి ప్రాధాన్యత ఇచ్చేవాడు. పరిశుద్ధంగా జీవించాలి. ఈ లోకంలో ఏమున్నా ఏమి లేకపోయినా ఆయన కలిగి నేను జీవించాలి. చూడండి ఎంత గొప్పగా ఆనాటి భక్తులు పరిశుద్ధంగా జీవించారు. కనుకనే వాళ్ళ దేవునితో సహవాసం అనేది పరిశుద్ధంగా ఉన్నారు. ముందు ఆదామవ్వలు ఎవరితో కమ్యూనికేషన్ అది? దేవునితో. దేవునితో మాట్లాడుతున్నారు. రోజు ఒక ఫ్రెండ్తో మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు. ఎవరు? మన పితరులు ఆదాము అవ్వ. కానీ ఏమైంది? ఆ కమ్యూనికేషన్ తెగిపోయింది కదా. రోజు ఫ్రెండ్లీగా వచ్చి దేవుడు మాట్లాడుతూ ఉంటే ఈ రోజు ఏమైంది వాళ్ళకి? వెనక్కి చెట్టు చాటు పెరిగి దాక్కున్నారు. అప్పుడు ఏందబ్బా, రోజు ఇక్కడ ఉండేవాడు కదా మానవుడు, ఆదాము ఇక్కడ ఉండేవాడు, అవ్వ ఇప్పుడు ఏది, ఏమైపోయేది ఈరోజు కనిపించట్లేదు ఏంది? చూసి ప్రభు ఏమంటున్నాడు, ఆదామా నువ్వు ఎక్కడున్నావు? ఇప్పుడు క్వశ్చన్ అడగాల్సి వచ్చింది. రోజు అలా అడుగుతున్నాడా? అడగట్లేదు. తండ్రి కొరకు బిడ్డలు ఎలా ఎదురు చూస్తూ ఉంటారో అలాగా దేవుని కొరకు, యెహోవా దేవుని కొరకు ఆదాము ఎదురు చూస్తూ ఉండేవాడు. ఆ యొక్క ఏదెను తోట నిన్న మా కాలేజీలో కూడా ఈ యొక్క లెసన్స్ లో ఉంటాయి. ప్యారడైజ్ లాస్ట్ అని ఒక లెసన్ ఉంటుంది. ఆ లెసన్ బట్టి కూడా మన దేవుని యొక్క వాక్యము పిల్లలకి, కాలేజీ పిల్లలకి చెప్పడానికి దేవుడు ఒక గొప్ప అవకాశం కల్పించాడు. ముస్లిం పిల్లలు ఎంతో మంది ఉంటా ఉంటారు. చక్కగా మళ్ళా చెప్పండి సార్ అంటా ఉంటారు. దేవుని మాట చాలా ఇష్టంగా ఉంటారు. నేను చెప్పేది ఇంగ్లీష్ కాబట్టి ఆ లెసన్స్ రా రచయితలు కూడా, రైటర్స్ కూడా ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టి ప్యారడైజ్ లాస్ట్, ఆ యొక్క స్వర్గాన్ని, ఆ యొక్క ఏదేని తోట నుంచి ఎలా గెంటి వేయబడ్డారు, ఎందుకు వాళ్ళు బయట నెట్టి వేయబడ్డారు అని ఒక లెసన్ చక్కగా ఆ సృష్టిని గురించి చెప్పాను. ఎంత జాగ్రత్తగా వింటున్నారు పిల్లలు చూడండి. కాబట్టి దేవుని మాట చెప్పడానికి అవకాశం నీకు దొరికినప్పుడు నువ్వేం చేయాలో ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నువ్వు ఏ పనైనా చేయి, ఉద్యోగం చేయి, వ్యవసాయం చేయి, లేకపోతే ఇంకా వ్యాపారం చేయి, ఎక్కడన్నా కానీ నువ్వేం చేయాలా? దేవుని ఆలోచనలు, దేవుని తలంపులు నువ్వు ఉన్నప్పుడు, పరిశుద్ధంగా నువ్వు జీవిస్తున్నప్పుడు ఆ పరిశుద్ధులైన క్రీస్తుని గురించి, ఆయన ప్రేమను గురించి మనం ఏం చేస్తాం? ఇతరులకి చెప్తా. చూడండి. కాబట్టి ఇక్కడ మరొకటి, పరిశుద్ధంగా మనం జీవిస్తున్నప్పుడు వెలుగు బిడ్డలాగా మనం జీవిస్తాం.
ఆయన ఏమన్నాడు? నేను లోకానికి వెలుగై ఉన్నాడు. కాబట్టి నువ్వు పరిశుద్ధంగా ఉంటున్నప్పుడు ఆయన వెలుగెలాగా అయి ఉన్నాడు. మనం కూడా ప్రభు ఏమన్నాడు? ఈ లోకంలో మీరు ఉప్పులాగా ఉండమన్నాడు, వెలుగు బిడ్డల వలె ఉండమన్నాడు. చూడండి, అప్పుడు మనం ఏం చేస్తాం? అంధకార శక్తులు మనము ఎదిరిస్తాం, వాటిని మనం ఓడించేస్తాం. ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధంగా జీవిస్తావో సాతాను ఏమంటాడు? అక్కడి నుంచి పారిపోతాడు. అక్కడ నీ మధ్య ఉండడాడు. అమ్మో, ఇక్కడ పరిశుద్ధుడు, ఇక్కడ పరిశుద్ధమైనటువంటి ఆత్మ, దేవుని ఆత్మ ఇక్కడ ఉన్నది, దేవుని బిడ్డలు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ వీళ్ళతో మనకి ఆ సహవాసం మనం చేయాలంటే మనం కూడా పరిశుద్ధ జీవితం మనము కలిగి ఉండాలి. ఒకసారి దేవుడు ఒక భక్తునికి ఒక దర్శనం చూపిస్తా ఉన్నాడు. ఆ దర్శనంలో ఒక మనిషి, ఒక వ్యక్తి పరలోకానికి నేను వెళ్ళాలండి, పేతురు గారు ఆ గుమ్మం దగ్గర ఉన్నాడంట. ఏమండి, మీరు గేట్ ఓపెన్ చేయండి, నేను పరలోకానికి వెళ్ళాలా, యేసు ప్రభు చూడాలి, నేను ఎంతో సేవ చేశాను అని అన్నాడంట. అయితే మీరు వెళ్ళండి, దేవుని బిడ్డలే కదా మీరు, వెళ్ళండి. నిజంగా మీరు మారు మనసు పొందారా? మరి రక్షణ సంపాదించుకున్నారా? అయ్యో, ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేశానండి దేవుని కొరకు, ఎన్నో గొప్ప పనులు చేశానండి, నాలాగా చేసిన వాళ్ళు ఎవరు లేరండి అని అన్నాడు. అయితే సరే వెళ్ళండి చూడండి అని చెప్పేసి పేతురు గారు గేట్ ఓపెన్ చేశారు. గేట్ ఓపెన్ చేస్తే ఆ గేట్ ఎప్పుడైతే ఓపెన్ చేశాడో సింహాసనం మీద యేసయ్య కూర్చున్నాడు. రాజాది రాజు, ప్రభులకు ప్రభు, జీవగల దేవుడు ఆ ఆ యొక్క బంగారు సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ సింహాసనం మీద ప్రభు కూర్చుంటే